అరే మిత్రమా, ఇలాంటి ఆరోగ్య వార్తలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. కరక్కాయ తింటే ఇన్ని వ్యాధులు తగ్గుతాయా? కరక్కాయ టర్మినేలియా చేబులా ఆయుర్వేదంలో హరీతకి అని పిలవబడే ఒక శక్తివంతమైన ఔషధ మొక్క శతాబ్దాలుగా ఆరోగ్య సంరక్షణలో ఉపయోగించబడుతోంది. దీనిలో యాంటీఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీమైక్రోబయల్ గుణాలు ఉండటం వల్ల ఇది అనేక ఆరోగ్య సమస్యలకు పరిష్కారంగా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో కరక్కాయను సర్వరోగ నివారిణిగా పరిగణిస్తారు, ఎందుకంటే ఇది శరీరంలోని త్రిదోషాలను వాత, పిత్త, కఫ సమతుల్యం చేస్తుంది. కరక్కాయను పొడి, ముక్కలు లేదా డికాక్షన్ రూపంలో తీసుకోవచ్చు. ఈ ఆర్టికల్లో కరక్కాయ ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. కరక్కాయ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. 1. జీర్ణ వ్యవస్థ మెరుగుదల. కరక్కాయ జీర్ణ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇది మలబద్ధకం, అసిడిటీ, గ్యాస్, బ్లోటింగ్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. భోజనానికి అరగంట ముందు కరక్కాయ చూర్ణం 1-2 టీ స్పూన్ బెల్లం లేదా తేనెతో తీసుకుంటే జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇది ఆరోగ్యకరమైన పేగు కదలికలకు తోడ్పడుతుంది. 2. చిగుళ్లు మరియు దంత ఆరోగ్యం. కరక్కాయ పొడిలో కొద్దిగా ఉప్పు కలిపి దంతధావనం చేస్తే చిగుళ్లు గట్టిపడతాయి. గమ్ బ్లీడింగ్, కావిటీలు, నోటి దుర్వాసన వంటి దంత సమస్యలు తగ్గుతాయి. కరక్కాయ ముక్కను నమలడం వల్ల పిప్పిపన్ను, బాడ్ బ్రీత్ తగ్గుతుంది. 3. రోగనిరోధక శక్తి. కరక్కాయలో విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు, గాలిక్ యాసిడ్, ఎల్లాజిక్ యాసిడ్ అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇది జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్ల నుంచి రక్షిస్తుంది. చిన్న కరక్కాయ ముక్కను నమలడం దీర్ఘకాలిక దగ్గును తగ్గిస్తుంది. 4. చర్మ సంరక్షణ. కరక్కాయలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీమైక్రోబయల్ గుణాలు చర్మ సమస్యలైన మొటిమలు, ఎగ్జిమా, దురదలను తగ్గిస్తాయి. కరక్కాయ పొడిని నీటితో కలిపి ముఖానికి మాస్క్గా వాడితే చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. ఇది టాక్సిన్స్ను తొలగించి చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. 5. గుండె ఆరోగ్యం. కరక్కాయ ముక్కలను నీటిలో నానబెట్టి ఆ నీటిని తాగడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. 6. రక్తమొలలు. కరక్కాయ చూర్ణం 1-2 టీ స్పూన్ బెల్లంతో రోజుకు 2 సార్లు తీసుకుంటే రక్తమొలలు, పైల్స్ సమస్య తగ్గుతుంది.
ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలతో వాపును తగ్గిస్తుంది. 7. డిటాక్సిఫికేషన్. కరక్కాయలోని యాంటీఆక్సిడెంట్లు శరీరంలోని టాక్సిన్స్ను తొలగించి లివర్, కిడ్నీల పనితీరును మెరుగుపరుస్తాయి. ఇది వాంతులు, జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. 8. ఇతర ప్రయోజనాలు. కరక్కాయ బరువు నియంత్రణలో సహాయపడుతుంది, ఎందుకంటే ఇది మెటబాలిజాన్ని పెంచుతుంది. ఇది డయాబెటిస్ నియంత్రణకు, రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను సమతుల్యం చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగించాలి? కరక్కాయ చూర్ణం 1-2 టీ స్పూన్ బెల్లం లేదా తేనెతో రోజుకు 1 నుంచి 2 సార్లు తీసుకోవచ్చు. కరక్కాయ డికాక్షన్ 2 నుంచి 3 ముక్కలను నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయం ఆ నీటిని తాగండి. చర్మ సంరక్షణ. కరక్కాయ పొడిని నీటితో లేదా రోజ్ వాటర్తో కలిపి మాస్క్గా అప్లై చేయండి. దంత ఆరోగ్యం. పొడిని ఉప్పుతో కలిపి బ్రష్ చేయండి లేదా ముక్కను నమలండి. సావధానతలు సూచనలు. 1. వైద్య సలహా. అధిక మోతాదులో తీసుకుంటే డయేరియా లేదా కడుపు నొప్పి రావచ్చు. గర్భిణీ స్త్రీలు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు డాక్టర్ సలహా తీసుకోవాలి. 2. మోతాదు. రోజుకు 1 నుంచి 3 గ్రాముల చూర్ణం లేదా 1 నుంచి 2 ముక్కలు మాత్రమే తీసుకోండి. 3. ఆహారం. కరక్కాయ తీసుకున్న తర్వాత అధిక కొవ్వు, స్పైసీ ఫుడ్స్ మానండి. 4. అలర్జీలు. కొందరికి కరక్కాయ అలర్జీ కలిగించవచ్చు, కాబట్టి చిన్న మోతాదుతో ప్రారంభించండి. 5. నాణ్యత. ఆర్గానిక్, స్వచ్ఛమైన కరక్కాయను మాత్రమే కొనండి. గమనిక: ఈ సమాచారం సాధారణ సలహాల కోసం మాత్రమే. కరక్కాయను ఉపయోగించే ముందు మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి వైద్య నిపుణులను సంప్రదించండి.